Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. How many ఎన్ని. How many ఎన్ని. How sad ఎంత విచారము. How sad ఎంత విచారము. How much ఎంత. How much ఎంత. How long ఎంత పొడవు. How long ఎంత పొడవు. How far ఎంత దూరము. How far ఎంత దూరము. How old ఎంత పాతది. How old ఎంత పాతది. Hold it దీనిని పట్టుకో. Hold it దీనిని పట్టుకోండి. Hands up చేతులు పైకెత్తు. Hands up చేతులు పైకెత్తండి. Thank you for watching this video. Please subscribe my channel.